కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు మనం నల్లమల అడవిలో దాదాపు ఎవరికి తెలియని ఒక విశిష్టమైన ప్రదేశానికి వచ్చాం. ఆ ప్రాంతం పేరు ఉప్పుగుంతల bayanna స్వామి. మనం చిన్నారొట్ల దగ్గర ఉన్న bayanna స్వామిని చూసాం. అక్కడ ఉన్న bayanna విగ్రహాన్ని అవన్నీ గత వీడియోలో మనం చూసుకున్నాం. అలాంటిదే ఉప్పుగుంతల bayanna స్వామి. చూడండి, bayanna స్వామిని మీకు దగ్గరగా చూపిస్తాను. ఒక రాయితో మనకి ఒక రూపాన్ని తయారు చేశారు. చెంచు వీరుల్లాగా కనిపిస్తున్నాడు. ఇలాంటివి మనం జంగాల మెద్ద దగ్గర కొప్పులు వీరులను చూసాం. బస చేసినప్పుడు వాళ్ళకి నీటి అవసరాలు తీర్చడానికి మరి ఇంత అడవిలో చాలా పెద్ద బావి, మెట్లు కూడా ఉన్నాయి. ఆల్రెడీ బావి యొక్క రాతి నిర్మాణం మీకు కనపడుతుంది.